సుందరుల దాసపత్రం. నిన్న భగవాన్ సెలవిచ్చిన సుందరుల కథ నీకు రాసిన వెనుక వారి చిన్ననాటి చిత్రచరిత్ర తెలుసుకోవాలన్న కోరిక కలిగి ఈ ఉదయం 7:30 గంటలకే శ్రీవారి సన్నిధికి వెళ్ళాను. అప్పటికే కొండ నుంచి వచ్చి ఏదో పుస్తకం చూస్తూ కూర్చున్నారు భగవాన్. హాలులో అట్టే జనం లేరు. నమస్కరించి లేచి భగవాన్ చూచేది ఏం పుస్తకం అన్నాను. పెరియ పురాణం సుందరుల చిన్ననాటి చరిత్ర చూస్తున్నాను అన్నారు భగవాన్. ఆ కథంతా చాలా చిత్రంగా ఉంటుంది కదూ అన్నాను. అవును, చూస్తారా ఏమి అన్నారు భగవాన్. ఆశ ఉంది కానీ అరవం సరిగా రాదే అన్నాను. సరి సరి, అయితే సంగ్రహంగా చెబుతానుండండి అని చిరునవ్వుతో ఇలా చెప్పారు భగవాన్. సుందరులు తిరుమువైపాడునాడున తిరునావరూరనే క్షేత్రంలో ఆదిశైవమనే శివబ్రాహ్మణ కులమందు చడయనారను శివాచార్యునకును వారి పత్ని ఇసైజ్ఞానియారునకును జన్మించారు. తల్లిదండ్రులు నంబియారూరర్ అని నామకరణం చేశారు. వారు బాల్యమందు ఒకనాడు చిన్న బండి ఒకటి పెట్టుకుని వీధిలో ఆటలాడుతూ ఉంటే ఆ తిరుమువైపాడుకు రాజైన నరసింగమ్మనియరనే వారు చూచి కుర్రవానిపై ఆశ చెంది శివాచార్యులను సమీపించి ఆ కుర్రవాణ్ణి నాకిమ్మని అడిగారు. సరే అని వారిస్తే తీసుకుని వెళ్ళి అభిమానపుత్రుడిగా సాగుతూ వచ్చాడు. సుందరులు రాజుచే పెంచబడినప్పటికీ బ్రాహ్మణాచారం విడవక ఉచిత కాలమందే ఉపనయనం చేయబడి విద్యాభ్యాసమునర్చి సకల కళల ఎందును ప్రవీణులై వివాహానికి యుక్త వయస్కులైనారు. అది చూసి వారి జనక తండ్రి తమ బంధుకోటి వారైన చటంగవి శివాచార్యుల పుత్రికను వివాహానికి నిశ్చయించి బంధువులకు పత్రికలు పంపారు. నంబియారూరరైన సుందరమూర్తి ముహూర్తానికి ముందునాడే సమావర్తనం చేసుకుని కంకణం కట్టుకున్నారు. ముహూర్తం నాడు త్వరగా నిత్యకర్మలు ముగించి పెళ్లి కుమారుని వేషంతో గుర్రమెక్కి బంధుకోటితో సహా బయలుదేరి పుత్తూరులో చటంగవి శివాచార్యుల ఇంటికి వద్దకు వెళ్ళి పెళ్లి పందిరి వద్ద గుర్రం దిగి యథాక్రమంగా పీట మీద కూర్చున్నారు. బాజాలు మోగుతూ ఉన్నవి. వధువును తెచ్చుటయే వ్యవధి. సుందరులు తిరుమువైపాడినాడున తిరువారూరు క్షేత్రంలో ఆదిశైవమనే శివబ్రాహ్మణ కులమందు చెడియనారణ శివాచార్యునకును వారి పత్ని ఇసైజ్ఞానియారుకును జన్మించారు. శివాచార్యులను రప్పించి ఆ కుర్రవాణ్ణి నాకిమ్మని అడిగారు. సరే అని వారిస్తే తీసుకుని వెళ్ళి అభిమానపుత్రుడిగా సాగుతూ వచ్చాడు. సుందరులు రాజుచే పెంచబడ్డా బ్రాహ్మణాచారం విడవలేదు. అది చూసి వారి జనక తండ్రి తమ బంధుకోటి వారైన చటంగవి శివాచార్యుల పుత్రికను వివాహానికి నిశ్చయించి బంధువులకు పత్రికలు పంపారు. నంబియారూరవైన సుందరమూర్తి ముహూర్తానికి ముందునాడే సమావర్తనం చేసుకుని కంకణం కట్టుకున్నారు. ముహూర్తం నాడు త్వరగా నిత్యకర్మలు ముగించి పెళ్లి కుమారుని వేషంతో గుర్రమెక్కి బంధుకోటితో సహా బయలుదేరి పుత్తూరులో చటంగవి శివాచార్యుల ఇంటి పెళ్లి పందిరి వద్ద గుర్రం దిగి యథాక్రమంగా పీట మీద కూర్చున్నారు. బాజాలు మోగుతున్న వధువును తెచ్చుటయే వ్యవధి. అప్పుడొక వయోధిక బ్రాహ్మణ రూపంతో ఈశ్వరుడు ఆ కళ్యాణ వేదికను సమీపించి, అయ్యా, ఇక్కడున్న వారంతా నే చెప్పేవార్త వినండి అన్నాడు.
సుందరులు తక్కిన బ్రాహ్మణులు సరే ఏం చెప్తారో చెప్పండి అన్నారు. ఆ విప్రుడు నంబియారూరను చూసి, ఇదిగో నీకు నాకు ఒక నిబంధన ఉన్నది, అది ముగించుకుని పెళ్లి చేసుకో అన్నాడు. నిబంధన ఉంటే అలాగే, కానీ అసలు అదేంటో చెప్పు అన్నారు సుందరులు. ఆ విప్రుడు సభికులను చూసి, అయ్యా, ఈ నంబియారూరరు నాకు దాసుడు అన్నాడు. ఆహా, ఈ విప్రుడన్నది చాలా బాగున్నదని పరిహసించారు సుందరులు. ఆ విప్రుడు సుందరులను సమీపించి, ఓహో సరిసరి, పరిహసిస్తున్నావా, గొప్పవాడవు. ఇదిగో ఆ కాలంలో నీ తాత రాసి ఇచ్చిన దాస్యపత్రం నా వద్ద ఉంది, జాగ్రత్త అన్నాడు. వెంటనే సుందరులు ఆ విప్రునితో, ఓ పిచ్చి, చాలు చాలును, బ్రాహ్మణునికి బ్రాహ్మణుడు దాసుడంటే ఇప్పుడిక్కడ నీవు చెప్పగా వింటున్నాను, పోపో అన్నారు. పిచ్చివాడిని కానీ పిశాచిని కానీ నీవిప్పుడు ఎన్ని తిట్టినా అభిమానం లేదు. నన్ను నీవు రవంత కూడా గ్రహించలేదు. ఈ ఆటగొండి మాటలు ఇంకా చాలించి దాస్యం చేసేందుకు రా అన్నాడు ఆ విప్రుడు. అయితే ఆ పత్రం చూపు ముందు అన్నారు సుందరులు. పత్రం చూసి నిశ్చయపరచుటకు నీవెవరవై? ఈ సభికులు చూసి యథార్థమని అంగీకరించిన వెనుక నౌకరీ చేయదగుదువు అంతే అన్నాడు విప్రుడు. సుందరులు ఆగ్రహించి పత్రం లాక్కునే నిమిత్తం ఆ విప్రునిపైకి దూకితే వారు పరిగెత్తారు. వీరును వెన్నంటి పరిగెత్తిపోయి కడకు ఆ పత్రం లాక్కుని చింపి పారవేశారు. ఆ వృద్ధుడు సుందరులను అమాంతం పట్టుకుని బొబ్బలు పెట్టాడు. సభికులు కల్లోలపడి లేచి వారిని సమీపించి ఇద్దరిని విడదీసి, లోకంలో ఏ కాలమందు నడవని ఏర్పాటు చెప్పి కలహించే విప్రుడా, నీవే ఊరివాడవయ్యా అన్నారు. ఇదిగో ఈ సమీపంలో ఉన్న తిరువెన్నైనల్లూరే నా నివాస స్థానం. ఈ నంబియారూరరు ధర్మవిరుద్ధంగా నా చేతనున్న పత్రం చింపినందున తాను నాకు దాసుడే అని స్థిరపరిచాడు, చూశారా అన్నాడు ఆ విప్రుడు. నీవు తిరువెన్నైనల్లూరి వాడవైతే ఈ అభియోగం అక్కడే తీర్మానించుకోవచ్చునే అని సుందరులంటే, అవునవును, అక్కడి బ్రాహ్మణ సభలో మూలపత్రం చూపి నీవు నాకు దాసుడవని నిర్ణయిస్తాను రారమ్మని కర్రపుచ్చుకుని ముందుకు నడిచాడు ఆ విప్రుడు. సుందరులు తదితర బ్రాహ్మణ సమూహం వెనుకనే వెళ్ళారు. అందరూ ఆ ఊరి బ్రాహ్మణ సభకు చేరుకోగానే ఆ కుహనా విప్రుడు ఆ సభికులను అవలోకించి, న్యాయమరిసిన పెద్దలారా, తిరునావరూరు వాడవగు ఈ నంబియారూరనే వాడు నాకు తాను దాసుడని పత్రం చింపి మీ వద్దకు వచ్చాడు అని అభియోగం తెచ్చాడు. ఆ అభియోగం విన్న సభికులు ఆ విప్రుని చూసి, అయ్యా, బ్రాహ్మణులకు బ్రాహ్మణులు దాసులగుట ఈ లోకంలో ఇంతవరకు లేదే, మీరన్నది పొరపాటు అన్నారు. నేను అసత్యాభియోగం తేలేదు. వీడు చింపిన పత్రం వీడు వీడి వంశ పరంపరలోని వారందరూ నాకు దాసులను వీడి తాత రాసి ఇచ్చిన పత్రం అన్నాడు ఆ విప్రుడు. సభికులు సుందరులను చూసి, మీ తాత రాసి ఇచ్చిన పత్రం నీవు చింపినంతనే నీ పక్షం జయించగలదా? నీ సమాచారం ఏమి అన్నారు. సుందరులు ఆ సభికులను చూసి, వేదముల ఆదిగా సమస్తము ఎరిగిన పుణ్యాత్ములారా, నేను ఆదిశైవుడనని మీకందరికీ తెలియను. ఈ విప్రుడు నన్ను దాసుడనని సిద్ధాంతపరిచినా మనసు కందని మాయాజాలమని తలచాలి. దీని గురించి నేనేమి చెప్పగలను అన్నారు. సభికులది గని ఆ విప్రునితో, నీకితడు దాసుడని విషయం ముందు మాకు రుజువుపరచాలి. ఒక వ్యవహారం నిర్ణయించేందుకు అనుభవం, లిఖితం, సాక్ష్యం మూడు ఉండాలి. నీవి మూడింట్లో ఒక్కటైనా చూపవద్దా అన్నారు. ఆ విప్రుడు, అయ్యా, నీ వీడు చింపింది నకలు పత్రమే, మూలపత్రం నా వద్ద ఉన్నది అన్నాడు.
సభికులది చూపమంటే వీడు అది చింపునేమో, చింపకుండా చూస్తామని మీరు హామీ ఇస్తారా అన్నాడు ఆ విప్రుడు. సరే చింపనీయం అన్నారు వారు. ఆ విప్రుడు రెంటిని దోపిన మూలపత్రం తీసేసరికి అకస్మాత్తుగా ఆ గ్రామకరణం అక్కడికి వచ్చాడు. సభికులు అతని గని ఆ పత్రం చదవమన్నారు. ఆ కరణం సభకు నమస్కరించి ముడుచుకుని పోయిన ఆ మూలపత్రం అందుకుని ముడతలు లాగి అందరూ వినేట్టు గట్టిగా చదివాడు. తిరువారూరులో నివసించే ఆదిశైవుడనే ఆరూరనే నేను తిరువెన్నై నల్లూరు వాస్తవ్యులకు పిత్తనుకు నేను నా సంతతి వారు క్రమంగా దాస్యం చేయుటకు సంతోషంతో బుద్ధిపూర్వకంగా ఒప్పుకొని రాసి ఇచ్చిన పత్రం. ఇట్లు ఆరూరర్. ఆ పత్రంలో సంతకం చేసిన సాక్షులు ఆ సభికులే. వారది చూసి తమ సంతకమే అని ఒప్పుకున్నారు. సభికులు సుందరులు చూసి ఇది మీ తాత చేతివ్రాత అయినా చూడమంటే ఆ వేషధారి విప్రుడు, అయ్యా వీడు పసివాడు, తాత దస్తూరి గుర్తించగలడా? వీడి తాత రాసిన కాగితం వేరే ఏదైనా ఉంటే తెప్పించి అది ఇది చేర్చి చూచి మీ ఇష్టానుసారం తీర్మానించండి అన్నాడు ఆ సభికులతో. వారది సరిసరి అన్నారు. సుందర్ల బంధువర్గం వారి తాత రాసిన పత్రం వేరొకటి తెచ్చారు. సభవారు ఆ రెంటినీ సరిచూస్తే ఒకే విధంగా ఉంది. సుందర్లను చూసి, అప్ప నీవిక తప్పించుకునే మార్గం లేదు, ఓడిపోయావు. అందువల్ల వారి ఆజ్ఞానుసారం ఊడిగం చేయుటయే నీ విధి అని ఏకగ్రీవంగా తీర్మానించారు సభికులు. సుందరులు సరే, నా తల విధి అదే అయితే అలాగే చేస్తానని నిర్విణ్ణులై నిలిచారు. ఆ సభికులు ఆర్ద్రహృదయులై ఆ విప్రుని విషయమై సందేహం కలిగి, అయ్యా నీ ఈ పత్రంలో ఈ ఊరే నీ ఊరుగా రాసి ఉన్నదే, మీ వంశక్రమానుగతంగా ఉన్న ఈ ఇల్లు వాకిలి ఆస్తి పాస్తి ఎక్కడో చూపగలవా అన్నాడు. ఆ విప్రుడు ఆశ్చర్యం అభినయిస్తూ, ఆ మీరంతా ఈ ఊరివారు, ఇంతమంది ఇంత చదివిన వారు, ఇంత మేధా సంపన్నులు, ఇంత వృద్ధులు, ఇందులో ఒక్కరికైనా నా ఇల్లు వాకిలి తెలియదా? ఆహా, ఏమయ్యా మీ మాటలు, అయితే నాతో రండి అంటూ తాను ముందు నడవసాగాడు. సభికులు సుందరులు వెనుకనే వెళ్ళారు. ఆ వేషధారి దైవం ఆ ఊళ్ళోనే ఉన్న తిరువలైతురై అనే శివాలయంలో ప్రవేశించటగాని వెనుకనున్న వారంతా నిశ్చేష్టులై నిలిచారు. సుందరులప్పుడు నన్ను దాసునిగా చేసుకున్న ఆ విప్రుడు నా దైవమైన పరమేశ్వరాలయంలో ప్రవేశించాడే, ఏం ఆశ్చర్యం అని తలపోసి అత్యంత వాంఛతో ఒంటరిగా ఆ విప్రుని అడుగుజాడలు అనుసరించిపోయి ఆలయంలో ప్రవేశించి ఓ బ్రాహ్మణుడా అని పిలిచారు. వెంటనే వృషభ వాహనారూఢుడై పార్వతీ సహితంగా పరమేశ్వరుడు దర్శనమిచ్చి, అప్పా నీవు నా ప్రమదగణంలోని హాలాహల సుందరుడవు, శాపవశాత్తు ఇక్కడ జన్మించావు. నీవా శాపకాలంలో ఎక్కడున్నను నన్ను నీవానిగా చేసుకోమని నన్ను అర్థించావు. అందువల్ల ఇప్పుడు ఈ విధంగా దాసుని చేసుకున్నాను అని వారి పూర్వ వృత్తాంతమంతా విశదపరిచాడు. ఆ కథంతా ఆ పురాణంలో వివరంగా ఉంది. ఆ పరమేశ్వరుని పలుకులు విన్న వెంటనే సుందరులు తల్లి అరుపు విన్న లేగదూడ వలె అలరి హర్షపులకిత గాత్రుడు ఆనంద బాష్ప పూరిత నేత్రుడు అయి మొదలు నరికిన వృక్షం వలె వాలి నమస్కరించి లేచి కరములు శిరమున అంజలించి, ప్రభో పనికిమాలిన నన్ను అనుగ్రహించి మార్జాల శిశున్యాయంగా పట్టుకొని నీవానిగా చేసుకున్నావే, ఎంత కరుణ అంటూ అనేక విధముల నుతించి పిలిచారు. ఆ పరమేశ్వరుడు ఆనందించి, అప్పా నీవు నాతో వాదించినందున వన్తొండన్ అనే పేరు నీకు వచ్చింది. నీవు నాకిక చేయదగిన సేవ పద్యకు సమార్చనయే. ఇక నా మీద పద్యములు రచించి పాడమని అనుగ్రహించాడు. సుందరులు అంజలిహస్తులై, ప్రభో, బ్రాహ్మణ రూపమున వచ్చి అభియోగం తెచ్చిన నీ మహిమను అరయక వాదించిన నాకు పూర్వస్మృతినిచ్చి ప్రపంచవర్తనలో పడి మునగకుండా రక్షించిన పరదైవమగు నీ అనంత గుణములని నేనేమెరుగుదును, ఏమని పాడగలను అన్నారు. ఆ ఈశ్వరుడు, నీవు ముందే నన్ను పిత్త పిచ్చి అని పిలిచావు, అందుకే పిత్తననే పాడమని సెలవిచ్చి అంతర్హితుడైనాడు. సుందరులు అప్పుడే పిత్తాపిరై చూడి అను పదంతో ఆరంభించి శ్రీపదికం పాడారు. వారి చరిత్రంతా ఇటువంటి చిత్ర విచిత్ర సంభవాలతో నిండి ఉంటుందన్నారు భగవాన్. వారికి సుందరమూర్తి నామం పూర్వస్మృతి జన్యమేనా అన్నాను. అదే అదే, వేరే కారణం చరిత్రలో కనిపించదు అన్నారు భగవాన్.